పప్పు ఉడకబెట్టుకుంటాం కదా, వంపిన వాటర్ అన్నమాట ఇవి. వీటితో చారు చేసుకుంటే బాగుంటుంది, కట్టు చారు అని అంటారు. ఇది తీసిన వాటర్. ఆయిల్ పోసుకోవాలి, రెండు పావులు. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు పొడి నేను పొడి చేసి వాడతా, పసుపు, టమాటో, పప్పు వాటర్ పోసుకోవాలి. మళ్ళీ సగం వాటర్ తీసుకొని పోసుకోవాలి. కొద్దిగా చింతపండు రిక్కలు ఇలానే వేసుకోవాలి. సాల్ట్. మసిలేటప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పౌడర్, కొత్తిమీర
లోపల మిక్సింగ్ జరుగుతోంది, కొంచెం వెయిట్ చేయండి.
వేసుకొని టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి.